చెప్తుంట్రి.
అప్పుడప్పుడు
బంగారమే అదే హారమేగా, ఇనుగు రేటు తగ్గంగా చేపించుకుందాం, ఇబ్బంది లేదు.
తగ్గేదేలా.
అబ్బా ఏమండి, రివ్వున సాగే రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమే మన్నది పదే పదే సవ్వడి చేస్తున్నది. రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమే మన్నది పదే పదే సవ్వడి చేస్తున్నది. పైరగాలిలో వయసు పరుగులు పెడుతున్నది, కోడ నాగుల వయసు బురకలు పెడుతుంది. పైరగాలిలో వయసు పరుగులు పెడుతున్నది, కోడ నాగుల వయసు బురకలు పెడుతుంది. జయమాతానే సాగే రెపరెపలాడే యౌవనమే మన్నది.
భలే ఉందండి, భలే ఉంది.
బాగుందా?
కుడిదిలో పడ్డ ఎలికలా ఉంది మన పరిస్థితి.
అయ్యయ్యో ఇప్పుడే కదా.
ఏంటండి బాగుందండి.
అది భలే భలే ఉందండి.
జక్కా లక్ష్మయ్య గారు మా ఇరువురిని ఆశీర్వదిస్తూ చెరకు 100 రూపాయలు ఇచ్చారు.
తీసుకోండి,
వారికి మా కళావందనం.
జక్కా లక్ష్మి గారు నన్ను అభినందిస్తూ, మా అక్కయ్య చింతామణి గారిని అభినందిస్తూ చెరకు 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు సర్వదా రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. వారికి మా కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
తీసుకోండి. వాళ్ళు మొత్తం మన కొట్లో సరుకులు తెస్తుంటారు. మన ఖాతా కొట్లే, మన ఖాతా మొత్తం మన ఖాతాలో.
ఏమండి ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయా? ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయా? ఏయ్ దానికి కావాలి అది.
ఏమీ లేదు.
అది కాదే, అది కాదు, నువ్వేంది ఇంట్లో కనుక బలి తిరిగినట్టు తిరుగుతావు?
ఏంటండి?
అది కాదు, మనిషిని వచ్చిన మనిషిని ఆలోచించకుండా.
ఏమండి ఏముంది, ఎత్తుక్కోవాల్సి వస్తుంది, ఏం చేద్దాం? ఎత్తుక్కుంటామండి, ఎత్తుక్కుంటున్నాం మిమ్మల్ని.
ఎత్తుకుంటారా?
ఒక లైలా కోసం తిరిగాను దేశం, ఒక లైలా కోసం తిరిగాను దేశం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట నీకోసం. మజునో వేగం నా మజునో ఏదని లోకం. స్వర్గానికి నే నిచ్చెనలేసి అందును పట్టికి ఎదిగాను. మజునో ఏడని, నా మజునో ఏడని. స్వర్గానికి నే నిచ్చెనలేసి అందును పట్టుకు అడిగాను. లైలా ఏదని, నా లైలా ఏదని. చుట్టూ నడుమ పోతావు, నీకోసం నేను పడి వస్తే ఎవరు వెంట పడతావు. ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట నీకోసం. మధునో ఏదని, నా మధునో ఏదని, ఒక లైలాకో ఒక మజ్ను కోసం తిరిగాను లోకం. ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి బాట నీకోసం. మజ్ను
మజ్ను.
లాలా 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 మజ్ను. ఏం సఫరిస్తున్నారు?
కొంతవరకు అయిపోయినట్టే వారు, కొంతవరకు అయిపోయినట్టే.
ఏమండి, డబ్బులు ఇవ్వండి, ఇంకా డబ్బులు ఇవ్వండి.
ఏంటో సప్రెస్
ఇంకా ఇలా
ఇవ్వలేదుగా.
ఎప్పుడు ఇచ్చారు?
అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా ఎవరని చెప్పారు, వాడి పేరు చేసి అడుగుతాడు ఇప్పుడు అనవసరం వాడేవారు.
ఎవరు ఇవ్వండి.
ఇదిగో ఇదిగో
కళాభిమానులు బల్లా ప్రకాశ్రావు గారు నన్ను అభినందిస్తూ 100 రూపాయలు ఇచ్చారు. వారికి నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. ఒక పాట పాడమన్నారు, అలాగే పాడు.
కానీ కానీ
అదిరింది మామ, అదిరింది అదిరింది మామ. ఉడకబుట్టి ఇన్ని నాళ్ళు ఉగ్గబట్టి ఉండబట్టి వయసు జోరు చెయ్యాలిరో, వలపు జోరు తేలాలిరో. అదిరింది పిల్ల అదిరిందిలే, కుదిరింది పెళ్ళి కుదిరిందిలే. ఉడకబుట్టి ఇన్ని నాళ్ళు ఉగ్గబట్టి ఆకులిస్తా పోకలిస్తా కొరికి చూడు ఒక్కసారి, ఆశలన్నీ మనసు పెట్టి తన్నుకొచ్చి గిల్లుతాయి. బుగ్గ మీద పంటిగాటు పడుతుంది ప్రతిసారి, సిగ్గు చీర తొలగిపోయి నలుగుతుంది తొలిసారి. మామ పేరు మేలుకొండ పల్ల ఎరుపు తెల్లవారింది, మామ గొప్ప ఊరికై హరి హరి. ఒకసారి కిసుకుంటే మరోసారి ముసుకొడితే వయసు అదిరింది మామ అదిరింది రో, కుదిరింది ప్రేమ కుదిరింది రో, ఉడకబుట్టి నీలాలు ఉక్కబట్టి ఉండబట్టి.
మధ్యలో తాగేసుకో.
అబ్బా అక్క బా పోవాయి అంటే పోవాయి.
పోవాయ్.
బుజ్జి చిన్ని చిట్టి అల్లరు.
ఇంకా నయ్యో ఇజ్జు ఇసుకు అనద్దు.
టాటా, see you, bye bye.
ఏమన్నా నన్ను తాడ తీసి సేలు తీసి బావులేస్తాను తిడతా పోతేందండి.
ఇంగ్లీష్లో చెప్పిందిలే, రండి.
ఎంత మర్యాద అండి ఏమండి. ఆ పాడుముండ రంగనాయకి నన్ను ఎప్పుడు ఇటు పిలవలేదండి.
పెంపుడు ముండా మరి అసంగా దానికి ఏం తెలియనండి.
పెంపుడు మొన్న అంటే
ఏమండి ఏమండి, మీరు మా ఇంటికి వచ్చారు కదా, అలా కుర్చీలో కూర్చుంటారా?
కుర్చీలో ఉండండి. ఇదిగో వాళ్ళ అత్తమ్మ ఏమని మెమ్మ పిలుస్తుంది. మెమ్మ కోస్తా వ్యాపారం చేసినప్పుడు మన దగ్గర వ్యవహారాలు. నేనొక చెల్లియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి బోరాడడునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి ఆ మానము చరుతు వాయతంచు బావురుమన్నది కుంగిపోతిని. మానసమందిరు తళుక్కుమన్నవి భామ విలాప కావ్యమై. ఆ, ఆ, ఆ.
ఏమండి, కమ్మగా పాడతారే, కమ్మగా పాడతారే.
ఓయ్. ఉల్ల ఉల్లగా పాడతా, రెచ్చగొడితే ఇంకా ఎక్కువ పాడతా.
ఏమండి, ఎంత అందంగా పాడుతున్నారో. కూర్చోండి.
మయ్య కూడా పాడేవాడు.
ఇరండి.
మయ్య తెల్లవారుజామున లేచి పాడేవాడు. అసలు మయ్యని గుడి దగ్గర బాగానేగా
అప్పుడు ఎందుకండి? అప్పుడు
అప్పుడు తెల్లవారుజామున మనుషులు నిరబాకుండా ఉంటారని మయ్య పాడతా.
ఆహా.
అయితే మయ్య బరువు ఎక్కువ, సంగీతము బరువు ఎక్కువ.
ఓహో.
మయ్య కింద నుంచి వస్తాడు వ్యవహారం. ఆ ఆ
ఏమండి, ఏమిటా రాగం?
అసలు అది కాదండి, మయ్య పాడితే గుండెలు జారాల్సిందే కిందికి.
రాగమా రోగమా? అమ్మో, కూర్చోండి.
అంత అంత పంచాంగం ఉంది మయ్య దగ్గర.
రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగము నాడుట, మేని సొమ్ములేలాగుననైనా సాలి కనులను పడచేయుట, డాబులూరక వాగుట, చప్పుడవు కరణి పైకము తట్టుట, భోగి పోలికను త్యాగి బల నటించుట, విటావలు చేష్టలు క్రొత్త చోటులను. ఆ ఆ ఆ ఆ. అబ్బా, ఏమండి, కలిమిన లోటు లేనివారు కదా, కలిమిన లోటు లేనివారు కదా.
మొన్ననేగా కోటికి పడిగెత్తాం.
కోడికి పరిగెత్తారు. మరి అంతటి వారు గాజురాళ్ళు ఉంగరం ధరించడం ఏమిటండి?
గాజురాళ్ళ ఎవడన్నా ఎదవ సాటుకు పిలవని కనబడతా, రాస్కెల్ ఫుల్ నడి కిరగ తీస్తా ఎదవ.
గాజురాళ్ళు. అమ్మో, ఏమండి, ఎవరెనకలేరండి? తిన్నగాక పడక నేనే అన్నాను కదండి.
ఎవరు మీరన్నారా? మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్ ఏమండి. మమ్మల్ని మీరనొచ్చు, మిమ్మల్ని మేమనొచ్చు. ఒరిజినల్ గోల్డ్, వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
వడీరు వచ్చా పగడు కెంపు ఓం ఛే, ఏమిటి కంపు?
కంపంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో ముంచి
ఏమండి మరి ఇదండి, ఇదండి.
క్రాస్గా పగిలింది రాయి. ఇది పచ్చ, ఎమరాళ్ళ పచ్చ.
అబ్బా ఏమండి, ఆ పచ్చంటే నాకు చాలా ఇష్టమండి. పచ్చ పుట్టేసిన పిల్లగాడానికు పచ్చి ప్రాయాలనే ఇచ్చుకుంటానురా, చేసుకుంటాను నీ కోరిక, వేయి జన్మాల నీ కోగిట, చేయిని చేతిలో చేరవా, మొగ్గ విప్పింది నా కోరిక.
పట్టింది మనకి అదృష్టం పట్టింది. పట్టడం వల్ల కూడా అట్టడి పట్ల అడ్డగోలుగా పట్టింది ఎవరు.
ఏమండి ఒకసారి ఇస్తే అలా అలా పెట్టుకొని ఇస్తానండి.
ఓయ్ ఉంగరం అడిగారా? ఇయ్యాల్సి నేనంటారా?
ఏమండి ఒకసారి ఇస్తే పెట్టుకొని ఇస్తాను కదా, నా మీద మీకు నమ్మకం లేదా?
మళ్ళీ ఇస్తారుగా. అది అది కాదండి, మనిషి నమ్మకం ఎవరు నమ్ముతాను, అది కాదండి.
ఏమండి ఏమండి ఏమి చెప్పారు?
ఏమండి, మా డాడీ కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏళ్ళకెళ్ళి చూస్తాడు.
చూస్తే
ఏళ్ళు ఉంగరం లేదనుకోండి, మయ్య లోపల పిలిచి నమ్మకంగా తలుపులు వేసి తంతాడండి మా డాడీ.
ఇప్పుడు కూడా తంతారా మీ నాన్నగారు? ఇప్పుడు కూడా తంతారా?
అది మాకు సొమ్ము దగ్గర వయసుతో నిమిత్తం ఉంటదిగా, నష్టం వచ్చేటప్పుడు అసలు ఉండదు.
ఏమండి ఇవ్వండి.
ఏమండి ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
ఏమండి ఓ ఇస్తానుగా.
ఇంత నమ్మకం చెప్పినప్పుడు మన సొమ్ము అడిగిపోద్ది. ఉండండి.
లా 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 లా.
అది కాదండి, పెట్టేటప్పుడు గోల్ చేస్తారండి అనవసరంగా. ఉంగరం పెట్టేటప్పుడు గోల్ చేస్తారేందండి?
అబ్బా ఏమండి సుబ్బారావు గారు, నొప్పిగా ఉందండి, నొప్పిగా ఉంది.
ఓయ్ ఓయ్, అంటే సైజులు డిఫరెన్స్ ఉందా?
ఏమండి సరే
మీ సైజు వేరు, నా సైజు వేరు.
సరే కానీ ఇదేంది సగమే పెట్టారు? సగమే పెట్టారేంటి?
సగమా?
లేదు
సగం పెట్టినాక మీరు ఆడున్నారు అసలు. అది కాదండి, కొంచెం అట్టానని పైకి పోతే ఏముంది ఎవరు.
అబ్బా ఏమండి ఒక్కటైనా బాగలేదండి, ఇంకొకటి.
ఒకటేంది, రెండేంది, మూడేంది, మొత్తం మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
నిన్న కోరితిరా నిదరి చేరితిరా, నిన్న కోరి నిదరి చేరి నన్ను దరి చేరరా.
నిన్న కోరి నిదరి చేరి నన్ను పిలిచేరురా, ఇంకా
పెట్టా, మొత్తం పెట్టా, ఉంగరాలు మొత్తం పెట్టా,
వానరా నీ దాసిరా మనసు నీకే,
రెండో వాడు తెలియకుండా పెట్టా,
నీ వానరా నీ దాసిరా మనసు నీకే నిలిచాను. రాగము నాదరామృతము నవమోహన. చాలా అందముగా ఉన్నాయండి.
మొత్తం పెట్టా, రెండో వాడు తెలియకుండా పెట్టేవారు.
ఏమండి చాలా బాగున్నాయండి.
ఎందుకు బాగుండదు మరి? ఒరిజినల్ గోల్డ్ ఎందుకు బాగుండదు? లోకల్ సొమ్ము ఎందుకు బాగుండదండి?
ఏమండి ఇవి నాకు ఇచ్చినట్లు మీ రంగనాకి తెలిస్తే మిమ్మల్ని బ్రతుకునేదేమో.
Who is that fellow? That is my will. అవి నా ఓను, నా సొంతం, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా.
నమ్మమంటారా? నమ్మమంటారా? నిజమేనా? ఏమండి అయితే నేను ఉంచేసుకుంటా.
ఓయ్, అయిపోయింది, అయిపోయింది, తేడా పడింది వ్యవహారం. మయ్య కొట్టుకాడికి రానీడు, కొంపకు రానీడు. అయిపోయింది, తేడా పడింది వ్యవహారం, అనవసరం.
ఏమండి ఏమండి సుబ్బారావు గారు,
ఓయ్ ఓయ్
అబ్బా ఎంత అందముగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఏమండి
ఓయ్,
నవ్వండి నవ్వండి.
నవ్వుతానే ఉన్నా. నవ్వేటప్పుడు నా పేస్ అయి అట్టుంటది.
ఏంది అలాగా? ఛీ, అలా కాదండి, కిలకిలా నవ్వాలి.
కిలకిలా నవ్వాలి. ఇంకా నయ్యం కింద పడి గిజిగిజ అనుకోమల్లా. అయినా నష్టం వచ్చిన వ్యాపారంలో ఇంతకంటే ఏ ఎదవ ఎక్కువ నవ్వుతాడో నవ్వమని చూద్దాం.
నష్టం వచ్చిన వ్యాపారమా? ఇప్పుడు మీకేం నష్టం వచ్చింది అంటే
అబ్బే అబ్బే, నేనా ఆ ఉద్దేశం తానలేదండి.
నాకు వద్దులేండి, మీకులు నాకు తెలిసిపోయిందిలేండి, వద్దు తీసుకోండి.
ఏమని తీబాకండి, ఏమని తీబాకండి, ఏమని తీబాకండి, తీరేందబ్బా, ఏమండి తీరాకండి, తీరేందబ్బా, ఏమండి తీరాకండి, ఏమండి తీసారంటే తెల్లారికల్లా పేపర్లో పడిపోవాలా.
తీసుకోండి, వద్దులేండి,
కూని మర్డరు పేపరు కూని.
తీసుకోండి. ఏమండి, మీరు చచ్చిపోతే నాకు దిక్కెవరండి?
ఏమండి ఏమండి పెద్ద నరం ఏమన్నా దెబ్బతింది చూడండి.
లేదండి, లేదులేండి. ఏమండి, మీరు చచ్చిపోతే నాకు దిక్కెవరండి?
అంత తేలిగ్గా చచ్చిపోనిస్తా ఉంటుంది.
ఏమండి, మీరంటే నాకెంతో ఇష్టమండి.
అక్కడే దెబ్బతిందేవారు.
కలిసే కళ్ళలోన కురిసే పూలవాన విరిసెను ప్రేమలు హృదయాన. కలిసే కళ్ళలోన కురిసే పూలవాన విరిసెను ప్రేమలు హృదయాన కలిసే కళ్ళలోన. ఎదురుగా చలికాని చూశాను, ఎంతో పులకించి పోయాను. ఎదురుగా చలికాని చూశాను, ఎంతో పులకించి పోయాను. ప్రతిరోజు పున్నమి
భలే ఉంది వ్యవహారం.
కలిసే తను ప్రేమలు హృదయాన కలిసే కళ్ళలో.